ముత్యాల రామగోవిందారెడ్డి అను నేను అంటూ ఉమ్మడి కడప జిల్లా జెడ్పీ చైర్మన్గా గురువారం భీమఠం మండల జెడ్పీటీసీ రామగోవిందారెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి జెడ్పీ సమావేశ మందిరంలో రామగోవిందారెడ్డి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం జెడ్పీ చైర్మన్గా ఎన్నికైన రామగోవిందారెడ్డికి కలెక్టర్తో పాటు పలువురు శుభాకాంక్షలు తెలిపారు.
రామగోవిందరెడ్డి జెడ్పీటీసీ బి మఠం మండలం అను నేను
శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి జెడ్పీటీసీ భీమవరం మండలం అను నేను
వైఎస్ఆర్ జిల్లా కడప జిల్లా ప్రజా పరిషత్
వైఎస్ఆర్ జిల్లా కడప జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా ఎన్నికైనందున అమల్లో ఉన్న శాసనం ప్రకారం
అధ్యక్షుడుగా ఎన్నిక అయినందున అమలులో ఉన్న శాసనం ప్రకారం భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరించబో బాధ్యతను విశ్వసనీయంగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరించబోవు బాధ్యతను విశ్వసనీయంగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.